ఆ ఆ బాహుదానదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నెడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కార్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విజ్ఞపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్న నాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడివి అయినావు. లాభము శుభము కీర్తిని కూర్చగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కలలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమణి విభువులు చేసెను నీ కీర్తన. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక ఆ ఆ ఆ.
మరి మా వాళ్ళు అయితే కొంచెం హుషారుగా ఉన్నట్టున్నారు, ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంది.
వాళ్ళు ఇందాక
సో ఫోన్ చేసి అయినా పిలిపియండి, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని.
చక్కటి సినిమా పాటతో ప్రారంభించారు కాబట్టి, మేము పల్లెటూరులం కాబట్టి మా పల్లె భాషలో ఒక గణపతి పాట అడిగారు వాళ్ళు కాబట్టి ఒక జోష్ పాట.
ఓకే, అట్లనే. సో ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం అక్కడ ఒకళ్ళు అక్కడ కొంతమంది కూర్చున్నారు.
హలో,
నాకు ఒక వీక్నెస్ ఉంది చారి గారు, ఎక్కువ మంది కనబడకపోతే మనకు కొంచెం హుషారు రాదు.
ఏందబ్బా వస్తారు మెల్లగా వాళ్ళు, మన పాట ప్రారంభిస్తే అందరూ వచ్చేస్తూనే ఉంటారు.
అంతే అంటారా? కొంచెం అక్కడ దూరంగా ఉన్న వాళ్ళు కొంచెం దగ్గరకు వచ్చి కూర్చుంటే బాగుంటుందండి. సో ఇళ్ళల్లో ఇంకా ఎవరెవరు పనులు ముగించుకొని మరి వచ్చేసేయాలని కోరుకుంటున్నాము.
Okay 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 hello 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 check hello hello hello. ఆది గణాధిపతే ఆనందమూర్తే, ఆది గణాధిపతే, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా రవి వేదిక పైకి రావాలి, మైక్ అందుకోవాలి. ఎందుకంటే రవి ఈవెంట్స్ అంటే తెలవాలి కదా మా అందరికి కూడా. మాకు తెలుసు అనుకో, మిగతా జనాలు కూడా తెలవాలి కదా. రావాల్సిందే వేదిక మీదకి తప్పదు, ఎందుకంటే ఒక జోష్ పాటతో ప్రారంభిస్తున్నాం కాబట్టి నువ్వు ఉండాలి వేదిక మీద. కమ్.
రవి గారు కొంచెం సిగ్గుపడుతున్నారు, తర్వాత నేను తీసుకొస్తా కదా మీకు ఎందుకు.
రానికే కొంచెం ఆలస్యం చేస్తున్నాడు కానీ వచ్చినాక దుమ్ము లేపేస్తాడు. మరి మామూలు కూడా రవి పాటలు. ఆది గణాధిపతే ఆనందమూర్తే, ఆది గణాధిపతే ఆనందమూర్తే, ఆది గణాధిపతే ఆనందమూర్తే, ఆది గణాధిపతే ఆనందమూర్తే. అమ్మ చేతిలో నలుగు పిండితో అవరదినారా దేవా. ఆది గణాధిపతే ఆనందమూర్తే, ఆది గణాధిపతే ఆనందమూర్తే.
కాయలు చెక్కల్వా ఉమ్మెత్త కల్వలు మామిడాకులు మంచి గంధం కరిగ తోడ ఘనమైన పూజలు కరిగ తోడ ఘనమైన పూజలు కరిగ తోడ ఘనమైన పూజలు. పది రెండు పద్ధతులోడ ముందుగా నిన్నే మొక్కదమయ్యా. ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే ఆనందమూర్తే. పులిహోర పొంగళ్ళు పాయసం వడపప్పు ఉండ్రాళ్ళు బెల్లం పూలు పండ్లు కొబ్బరికాయలు నాను పాలు నీకు నైవేద్యాలు నాను పాలు నీకు నైవేద్యాలు నాను పాలు నీకు నైవేద్యాలు. పులిహోర పొంగళ్ళు పాయసం వడపప్పు ఉండ్రాళ్ళు బెల్లం పూలు పండ్లు కొబ్బరికాయలు నాను పాలు నీకు నైవేద్యాలు నాను పాలు నీకు నైవేద్యాలు నాను పాలు నీకు నైవేద్యాలు. ఎలక వాహనం ఎక్కిన దేవా ఏగలరారా మమ్మల గోవా. ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే ఆనందమూర్తే. గణనాయిక రాధ గౌరీ తనయ గజ్జల కనుకలున మొగ గజమగ వదన. గణనాయక రాధ గౌరీ తనయ గజ్జల కనుకలున మొగ గజమగ వదన. ఎంటి కొండ పైన ఉన్న ఏకదంతుడా ఎల్లలో ఎలగరవా లంబోదరుడా. ఎంటి కొండ పైన ఉన్న ఏకదంతుడా ఎల్లలో ఎలగరవా లంబోదరుడా. పతివి నీవే బుద్ధివి నీవే విధి వినాయక పతివి నీవే విధి నీవే విధి వినాయక. విఘ్నేశ్వరుడు స్వామి విజయనందన స్వామి విజయనందన. ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే ఆనందమూర్తే. చేతిలో నడుము పిండితో అవతరించిన దేవ ఆది గణాధిపతే ఆనందమూర్తే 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 ఆది గణాధిపతే ఆనందమూర్తే. జయ గణనాథ జయ గణనాథ జయ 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 గణనాథ జయ గణనాథ జయ గణనాథ జయ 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 గణనాథ జయ గణనాథ జయ గణనాథ జయ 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 గణనాథ జయ గణనాథ జయ గణనాథ జయ జయ గణనాథ జయ గణనాథ జయ గణనాథ జయ జయ.
Thank you, thank you. చాలా అద్భుతంగా చిన్న చిన్న పిల్లకాయలైనా కూడా చక్కగా చప్పట్లు కొట్టారు. కానీ గ్రామస్తులందరూ కూడా ఆలయ ప్రాంగణానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కళ్ళకు గజ్జెలు కట్టిన వాడా, నడుముకు నాగులు చుట్టిన వాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, కళ్ళకు సుట్టలు కట్టినవాడా,
కళ్ళకు గజ్జెలు కట్టిన వాడా, నడుముకు నాలుగు చుట్టిన వాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, కళ్ళకు తాడు కట్టినవాడా,
గణేశ బుజ్జి గణేశ, బాల గణేశ, బాల గణేశ,
ఆహా గణేశ గణేశ బుద్ధి గణేశ గణేశ మరి పాల గణేశ,
కళ్ళకు గజ్జెలు కట్టిన వాడా, నడుముకు నాగులు చుట్టిన వాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, కళ్ళకు గాజులు కట్టినవాడా,
కళ్ళకు గజ్జెలు కట్టిన వాడా, నడుముకు నాగులు చుట్టిన వాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, కళ్ళకు గజ్జలు కట్టినవాడా,
బాల గణేశ, బాల గణేశ, బుజ్జి గణేశ, బుజ్జి గణేశ.
ఆహా గణేశ మరి పాల గణేశ, గణేశ మరి పాల గణేశ.
లోకాలను ఏలినవాడా, ముద్దుగా పూజలు నీకేనయ్యా.
లోకాలు ఏలినవాడా ముద్దుగా పూజలు నీకే,
లోకాలను ఏలినవాడా, ముద్దుగా పూజలు నీకేనయ్యా.
ఆహా లోకాలు ఏలినవాడా ముద్దుగా పూజలు నీకేనయ్యా.
బాల గణేశ, బాల గణేశ, బుజ్జి గణేశ, బుజ్జి గణేశ.
పాల గణేశ మరి పాల గణేశ, గణేశ మరి పాల గణేశ,
కళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నన్ను సుత్తలు చుట్టినవాడా,
కళ్ళకు గజ్జెలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నన్ను సుత్తలు కట్టినవాడా,
బుజ్జి గణేశ, బుజ్జి గణేశ, బాల గణేశ, బాల గణేశ.
గణేశ మా బుజ్జి గణేశ, గణేశ మరి పాల గణేశ.
శివ పార్వతుల ముద్దుల తనయా, ముద్దుగా పూజలు నీకేనయ్యా.
శివపర్వత ముద్దుల తనయ ముద్దుగా పూజలు నీకేనయ్యా.
అయ్యా
శివ పార్వతుల ముద్దుల తనయా, ముద్దుగా పూజలు నీకేనయ్యా.
ఆహా, శివ పార్వతుల ముద్దుల తనయా, ముద్దుగా పూజలు నీకేనయ్యా.
బాల గణేశ, సిద్ధి గణేశ, బుజ్జ గణేశ, బుజ్జి గణేశ.
గణేశ మా బుజ్జి గణేశ, గణేశ మా ముద్దుల గణేశ,
గజ్జలు కట్టినవాడా, నమ్ముకు నాగులు చుట్టినవాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, కళ్ళకు గజ్జలు కట్టినవాడా,
గజ్జలు కట్టినవాడా, నమ్ముకు నాగులు చుట్టినవాడా.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, కళ్ళకు సున్నలు చుట్టినవాడా.
బుజ్జ గణేశ, బుజ్జి గణేశ, బాల గణేశ, బాల గణేశ,
ఆహా, గణేశ మా బుజ్జ గణేశ, పాల గణేశ మా బుజ్జి గణేశ.
బాల గణేశ, బాల గణేశ, బుజ్జ గణేశ, బుజ్జి గణేశ, బాల గణేశ, బాల గణేశ, బుజ్జ గణేశ, మా బుజ్జి గణేశ.
ఆహా, ఇందాక మరి ఆ గణనాయకుడు వేడుకున్నాం. ఏం Hello check hello
గణేశ.
సింహాల మీద కల్లు కల్లున కదలి రావే, సింహాల మీద కల్లు కల్లున కదలి రావే, నీకు పట్టు వరిసినాము చూడే మాయమ్మ గవ్వలు తల్లినాము ఆడే. కంచి కామాక్షివై మధురా మీనాక్షివై బంగారు మా తల్లి బాల త్రిపుర సుందరివై, రాజా రాజేశ్వరివై మహిషాసురమర్దినివై ఆకలి తీర్చే తల్లి అన్నపూర్ణేశ్వరివై, ఏడేడు లోకాలు నీవేనమ్మా, ఏటేటా నవరాత్రి పూజలమ్మా, ఏడేడు లోకాలు నీవేనమ్మా, ఏటేటా నవరాత్రి పూజలమ్మా, గర్జించే సింహాల మీద దుర్గమ్మ కల్లు కల్లున కదలి రావే, గర్జించే సింహాల మీద దుర్గమ్మ కల్లు కల్లున కదలి రావే. చెయ్యొద్దంటారే శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మహిమ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారే, శివస్మరణే చెయ్యొద్దంటారే. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. కంటుడని నేనంటే, కంటుడని నేనంటే, గంగిరెద్దులోని నిన్నంటారు, గంగిరెడ్ల కాస్తాడని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా. కేసరి తిలకం నుదుటన పెట్టు, తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. పౌరుషమే చూపించర్రా ఓ తమ్ముడా, హనుమంతుని ఎండ ఉందిరా మనకు తమ్ముడా. పౌరుషమే చూపించర్రా ఓ తమ్ముడా, హనుమంతుని ఎండ ఉందిరా మనకు తమ్ముడా. తూటాలు ఎదురైన తల్వారు లెన్నన్నా, ఏ తూటాలు ఎదురైన తల్వారు లెన్నన్నా, జై శ్రీరామ్ అంటూ ముందు కురకరా, ఎవడడ్డొచ్చిన లత్త దిప్పి లాటి కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా, కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడిని కట్టాలి. బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
Hello hello hello
అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం, ఆ గుడినే కట్టాలి రా రామయ్యది రుణమే తీర్చాలి రా జన్మభూమిదే. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, ఏ తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, దేశంతో ధర్మ విరిచి ముందు నడవరా, శ్రీరాముని గుడి కట్టదాకా నిద్రపోకురా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా, ఏ కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడిని కట్టాలి. ఆ బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.